ఇయాల అర్రెమొచ్చిందుల్లా అంటే బతుకమ్మ అలుగుతదన్నట్టు. గందుకే ఆరో నాడు బతుకమ్మ ఆడరు. వెనకట బతుకమ్మ వేర్చేటప్పుడు మాంసం ముద్ద తలిగి అపచారం చేసిండ్రు. ఇయాల నేను నైవేద్యాలు ఏం తినాని అలిగిందని పెద్దలు చెప్తారు. కానీ తొమ్మిదొద్దుల సంబరమాయే. తీన్మార్ల చూపియకుంటే ఎట్లా? గందుకే రాత్రి ఏడేడ ఎట్లా ఆడిండ్రో అంత పట్టుకొచ్చినాం. కానీ ఇర్రి మళ్ళా.
సిటీ శిల్పారామంలా డప్పుల దరువుతోటి దుమ్ము లేపిండ్రుల్లా అక్కలు. ఇంత ముద్దుకు కొడతాండ్రు. ఏడికెళ్ళొచ్చిండ్రో జర అరుసుకో చంద్రవ్వ.
మాది కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం మెట్టుపల్లి విలేజ్.
అది అందుకనే ఆ
అరే మంత్రి సీతక్క.
నువ్వు చిన్నగా ఉన్నప్పుడు బతుకమ్మ ఆడదు అక్క.
చిన్నగా ఉన్నప్పుడు ఆడినాము. రాత్రి పూట పోయి ఏనుగులెంబటి కట్ల పువ్వులు, గుమ్మడి పువ్వులు, అడవిలోకి పోయి తంగేడు పువ్వు.
అమ్మ ఆ, ఉమ్.
మన సంస్కృతి అనేది మర్చిపోతున్నాము. దాండి ఆటలు చేస్తున్నారు. కోలాటాలు అనేది ఇప్పుడు ఆడడం కాదు, చప్పట్లతోటే ఆడాలి. మనది చెరువుల పండుగ, మన ఆరోగ్యాన్ని కాపాడుకునే పండుగ.
ఆవు మరి ఇప్పుడు సప్పట్లు కొట్టుడు కంటే దాండి ఆడుడే జోరున్నదబ్బా. చలో ఇక బతుకమ్మ ఆట.
మనం బతుకమ్మ ఆడదాం, పబ్లిక్ పాపం మనని చూస్తున్నారు. శివుడు చెయ్యాల చందమామ, శివుడు రాకపై చందమామ.
ట్యాంక్ బండ్ మీద ప్రెస్ క్లబ్ లా జోరుగైన ఈ సంబురాలు. ఇగిటు చూడుండ్రి వరంగల్ కలెక్టరేట్లా ఎంత ముద్దుగా ఆడుతున్నారో దోర్నకల్లా కోలలు జరుచుకుంటా. నల్గొండ సంబరాల్ల కలెక్టర్ త్రిపాఠి మేడం, సంగారెడ్డిల కలెక్టర్ ప్రావీణ్య మేడం, నారాయణపేట జిల్లా M L A Parnika Reddy madam, collector Sikta Patnaik madam, Adilabad చిన్న కలెక్టర్ తుర్తిగా ఆడుకున్నారబ్బా ఆఫీసర్లంతా. ఇక సూర్యాపేటల గీ కాలేజీ అమ్మాయిల ఆట చూస్తేనైతే మా సంబురం అనిపించిందుల్లా. భద్రాచలం సర్కార్ దవాఖానా రామాలయంలో ముద్దుగా చేసిండ్రు పండుగ. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సారు గిట్ల ఖుషి చేసిండు అక్కలను. ఇక పాల్వంచల విమలక్క బహుజన బతుకమ్మ ఆడింది.
ప్రకృతి సహజంగా ఉండేటువంటి పూలతో పేర్చుకునేటువంటి బతుకమ్మను కనుమరుగు చేసినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. అందుకనే ఒక పోరాట పతాకగా, సాంస్కృతిక పతాకగా, ఇవాళ ఒక ఉద్యమ పతాకగా ఎదిగి వచ్చినటువంటిది బతుకమ్మ. ఇవాళ చప్పట్లేసినటువంటి చేతులే పిడికిళ్ళెత్తి ముందుకు కదలాలని.
కల్వకుర్తి దేవరకద్రల అక్కలు డ్యాన్స్లతో దుమ్ము లేపితే జగిత్యాల జిల్లాల పోలీసుల ఇంటోళ్ళు గీతీర్ల ఆడిండ్రు. ఏ ఎన్నని చెప్తాముల్లా, తెలంగాణ అంతటా బతుకమ్మ సంబరాలే.